ఈరోజు నీకు పరిస్థితి లేదు. తోడబుట్టిన వాళ్ళు, కుటుంబీకులు ఎవరు అంత సాయం చేస్తారని ఆశపడుతున్నావు, ఎదురు చూస్తున్నావు, ఏడుస్తున్నావు. దొరకట్లా ఏ సాయం, అటు బయట లేదు, ఇంటి వాళ్ళ దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు. కూర్చొని ఏడ్చుకోవచ్చు నువ్వు. కానీ దేవుని వాగ్దానం, వాళ్ళకి నీవు దేహి అంటం కాదు, నేను నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించి నీ చేతులతో వారికి ఇచ్చేటట్టు నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అంటున్నాడు ఆయన. గుర్తుపెట్టుకో, ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న ఈ వాగ్దానాల సంపదని గుర్తుపెట్టుకో. రాసుకో, డేట్ వేసి రాసుకో. నా తండ్రి ఈవేళ నాతో మాట్లాడాడు. వాళ్ళ చేతులకి వాళ్ళ వైపు వీళ్ళ వైపు చేతులు చాపడం కాదు, నీ దగ్గరికే వాళ్ళు వస్తారు. నిన్నే వారు చేయి చాపి ఆశ్రయించే రోజు వచ్చింది. అలా చేస్తాడు ఆయన. ఎందుకంటే యోసేపు లైఫ్ కనపడుతుంది అక్కడ. నడి బజారులో పశువు నమ్మినట్టు అమ్మి అప్పజెప్పారు. చివరికి దేహి అనుకుంటా ఆయన దగ్గరికి పోయారు. అయితే ఆయనే ఉన్నాడు, పగ సాధించాడా? లేదు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదను అంటాడు. అనేకులకు పోషణకర్తగా నీ ఉండునట్లు, నిన్ను ఆస్తికర్తగా చేయటమే కాదు, నీ నిధులను ఆయన నింపుతానని మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఎంతమంది నమ్ముతున్నారు ఈ విషయాన్ని? నమ్మిన వాళ్ళందరూ తప్పకుండా స్వతంత్రించుకుంటారు. సందేహించినోడు ఖచ్చితంగా పొందడు. విశ్వసించిన వాళ్ళందరూ స్వతంత్రించుకుంటారు. కాబట్టి మీరు ఏ స్థితిలో ఉన్నా కలత చెందొద్దు. దేవుని అందలి ప్రేమని కోల్పోవద్దు. చాలా విషయాలు మాట్లాడాడు. నీకు కీడుకరంగా ఉన్న పరిస్థితులు కూడా నీ మేలుకే వచ్చేటట్టు నేను మారుస్తాను అంటున్నాడు. నీ మేలుకు వచ్చేటట్టు నేను మారుస్తాను అంటున్నాడు. రోమాపత్రిక 8:28. మేలుకే వస్తాయి. నువ్వు ప్రజెంట్ ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ, ఈ శోధనలన్నీ, ఈ వేదనలన్నీ, ఈ మనోదుఖం, ఈ కలత, ఈ కన్నీళ్ళు, ఈ అవమానాలు, ఈ పడటాలు, లేవటాలు, ఈ తొట్టుపాట్లు, ఈ గలిబిలి అంతా కలిసి నీ మేలుకే వచ్చిందే. నీ మేలుకే కాదు, నీ ద్వారా అనేక మంది మేలుకొచ్చిద్ది. ఎందుకంటే నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు. ఇది నీ అర్హత. ఏం చేస్తున్నావు? నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు.
అంతేనా? ఇంకా ఇంకా ఉంది. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదని అంటున్నాడు. ఈ సంగతులన్నీ ఇంకా చాలా ఉన్నాయి. దేవుని ఆత్మ ప్రేరణలో నేను పలికిన ఈ విషయాలు మర్చిపోవద్దు. విశ్వసిద్దాం. మీరు నేను అందరం స్వతంత్రించుకుందాం. కృంగిన మన హృదయాలను రేపుకుందాం. ప్రేమగా దేవుని వైపు మళ్ళుకుందాం.